జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లా కేంద్రంలో నూతన వాల్మీకి ఆవాసము సేవాభారతి భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆదివారం రోజున ప్రభుత్వ whip M L A Adluri Laxman Kumar, M L C Jeevan Reddy, Nizamabad M P Arvind, M L A Sanjay కుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వాలంటరీగా పనిచేస్తారు, నాకు తెలుసు. వారు ఎంతో కష్టపడి పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మరి ఇంత పెద్ద ఈ యొక్క జగిత్యాల అంటే ఒక పేరుగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ ఈ ప్రాంతంలో ఇంత చక్కటి గీతా విద్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది సరస్వతి తల్లి విద్యా బోధన అందించి ఈ వాల్మీకి ఆవాస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి మరి చాలామంది విద్యా బోధన కల్పిస్తున్నటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నవారి మీ పెద్దలందరం కూడా భవిష్యత్తులో మీరు ఏం చెప్పినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల వేదిక పెద్దలు పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను కానీ మీ యొక్క వాల్మీకి ఆవాజ్ కూడా అండగా ఉంటామన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుకుంటూ, పేరు పేరున ఇంత చక్కటి కార్యక్రమం నిన్న కూడా చాలామంది పెద్దలు చెప్పినారు, అన్న మీరు రావాలని చెప్పినారు. మరి ఈరోజు మా మిత్రులందరూ కూడా చెప్తున్నా, ఇంత చక్కటి వాతావరణానికి సంబంధించినటువంటి గీతా విద్యాలయం ఇప్పుడే ఎంపీ గారు వెళ్తూ వెళ్తూ చెప్పారు. ఈ రెన్యువల్కి సంబంధించిన విషయంలో కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ సహకారం ఏ సహకారం కావాలన్నా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామి చేసినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.